ద్వారానే సమాజంలో పేద వర్గాలు అభివృద్ధి పొందుతారని బాలబాట ద్వారా దళిత పేద వర్గాలలో విద్యాభివృద్ధికి కార్స్ సంస్థ చేస్తున్న కృషి శ్లాగీనియం మాచర్ల మున్సిపల్ కమిషనర్ వెంకటదాస్ అందరి మాటల్లో కూడా గమనించిన అంశం ఒకటే ఈ చదువు అనేది ఆగకుండా ముందుకు కొనసాగాలి మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆ ఇబ్బందులు అధిగమించడానికి ఖచ్చితంగా మనం వంతు వందకు వంద పర్సెంట్ ప్రయత్నం చేయాలి చదువు విషయాలు మాత్రం ఏ పరిస్థితుల్లో కుటుంబ కష్టాలు వచ్చాయని ఇబ్బందులు వచ్చాయని అలాంటి ఆపడానికి లేకుండా మనం ముందుకు సాగాలి దానికి ఉదాహరణ కూడా నేను కూడా మీ నుంచి నేను కూడా చనిపోతే చదువు ఆగిపోయింది తర్వాత ఆ చదువును రెండు సంవత్సరాలు బ్రేక్ అయిన తర్వాత ఇలాంటి పెద్దలంతా వచ్చి ఆ కాలీలో చదువు ఆపావు చదువుకో అని మళ్ళీ పంపించారు రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ చదువుకు ఆ రోజు జరిగిన మలుపు కొనసాగుతనే అట్టే కొనసాగుతనే మళ్ళీ ఒక అమ్మగారు చనిపోయారు అయినా అమ్మగారు చనిపోయిన పది రోజులకే ఈ డిగ్రీ పరీక్షలు రాశారు సెకండ్ ఇయర్ అదృష్టం పొద్దు ఆమె చనిపోయిన ఎనిమిది రోజులు కూడా పరీక్ష కాదన కూడా ఇబ్బంది ఏం కలగలేదు అంటే ఆ పట్టుదల ఆగనే కొనసాగింది అందుకే నా జీవితాన్ని ఉదాహరణ చెప్తున్నాను అక్కడ చట్టం కూడా చాలా బలమైనది కూడా నేను చదివిన తర్వాత సమాజానికి ఏదైనా పనికి ఉండాలి అంటే ఒట్టి చదివే పనికిరాదు ఇందాక అంబేద్కర్ గారి మాటల్లో కూడా చాలా చోట్ల కూడా ఆయన న్యాయశాస్త్రాన్ని అభ్యసించాడు అంబేద్కర్ గారు ఆయన జీవితము ఒక సువర్ణ అక్షరం ప్రతి అక్షరం కూడా ఒక సువర్ణ అక్షరం ఆయన జీవితం అటువంటి చదువు చదవాలని ఉద్దేశంతో మళ్ళీ న్యాయశాస్త్రం అంకితమై న్యాయశాస్త్రము పట్టా సాధించారు సాధించిన తర్వాత అనేక న్యాయవాదిగా కూడా కొన్ని చోట కొన్ని చోట పనిచేయడం కూడా జరిగింది తర్వాత చిన్న ఉద్యోగం రావడంతో మరలా ఆ న్యాయ వ్యవస్థకు మళ్ళీ దూరమై కానీ ఆ కూడా ఇప్పుడు కూడా కొనసాగిస్తూ కూడా ఉచిత సలహాలు న్యాయశాస్త్రంలో ఉచిత సలహాలు అని ఇప్పుడు కూడా మున్సిపల్ కమిషనర్స్ సంబంధించి ఉచిత సలహాలు ఇప్పుడు కూడా ఇస్తానే ఉన్నారు ఎటువంటి కంటే ఈరోజు న్యాయశాస్త్రం డబ్బులు కాదు మనం చదువులో ఏ పరిస్థితిలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చదువు నాకు కొనసాగిస్తారని అంతేకాదు చిన్నపిల్లలకు మీరు ముందర ఈ వయసులోనే చిన్నపిల్లలని మీరు ప్రోత్సహించడానికి చేయడానికి బాలపాట వచ్చేసే చేసే ప్రయత్నం అందరినీ అభినందిస్తూ చలవరించుకున్నారు కమిషనర్ గారు గౌరవనీయులు వెంకటదాస్ సార్ గారికి బాలబాట ఆర్ట్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ అన్నగారు అమర్నాథ్ అన్నగారికి బాలబాట ఎస్సీఓ గారు మరి వేక్బాబు ప్రసాద్ గారికి తల్లి సేవాదారులు చంద్ర గారికి మరి వేదిక మీద ఉన్నటువంటి యూఎస్ అందరికీ పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా కాట్ సంస్థ ద్వారా అందిస్తున్నటువంటి సేవలు ఎప్పుడూ కూడా మర్చిపోలేనివి ఎందుకంటే చదువుకోవడానికి పేదరికం అడ్డు కాదని చెప్పేసి మనకి నిరూపించినటువంటి మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్డ్ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఉందాక అన్నగారు చెప్పినట్టు ఎవరైతే డ్రాప్ అవుట్స్ పేదరికంలో ఉన్న పిల్లలు చదువుకోలేకపోతున్నారో వాళ్ళని సమాజంలో గుర్తించి విద్యావంతులుగా చేయటం ఎవరైతే బడి బయట తిరుగుతున్నారో వారిని గుర్తించి ప్రభుత్వ గురుకుల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో చేర్పించి వాళ్ళను విద్యావంతులుగా చేసే ఒక గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఈ సమాజంలో సేవలు అందిస్తున్నందుకు కార్డ్ సంస్థ బాలబాట అధినేత అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం మధ్య లేని వాళ్ళు వింత బస్సు అంటారు మనకి సమాజంలో విద్య అనేది చాలా అవసరం ప్రతి మనిషి గౌరవింపబడాలంటే విద్య అనేది అవసరం కాబట్టి నేటి విద్యార్థులే రేపటి పౌరులు ఈ యొక్క దేశానికి మరి భవిష్యత్తు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి డిఓస్ అంతా కూడా ఎవరైతే ఉన్నారో మీరు చదువుకోవడంతో పాటు మీ క్రింది స్థాయి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరి సాయంత్రం వేళలో ఒక గంట కృష్ణ కూడా ఏర్పాటు చేసి మరి వాళ్ళకి వాళ్ళని చైతన్యం చేయటం మరి రాయించటం హోంవర్క్ చేయించడం అనే బాధ్యత తీసుకున్నందుకు మీ అందరు కూడా మరి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఉన్నాను మరి వాళ్ళకి కొద్దిపాటి ఇలాంటి కాస్మెటిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఒకటి అలాగే ఫెస్టివల్స్ వచ్చినప్పుడు క్రిస్మస్ కానీ ఈస్టర్స్ కానీ నూతన సంవత్సరాలు కానీ మరి కార్డ్ సంస్థ ద్వారా మరి పేద పిల్లలకు మరి బట్టలు కూడా అందజేయడం అనేది చాలా గొప్ప విషయం కాబట్టి ఇలాంటి మంచి సేవలు అందిస్తున్నందుకు మరి మరోసారి కార్డ్ సంస్థకు బాలబాట కార్యక్రమానికి వారందరికీ అందరికీ కూడా యజమాన్యానికి నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవంగానే వాళ్ళు ఈరోజు స్పందన కార్యక్రమం చాలా బిజీలో ఉంటారు కమిషనర్ గారు అయినా కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు మరోసారి వారికి హృదయపూర్వక నమస్కారాలు వారికి అవకాశం ఇచ్చినటువంటి బాలబాట డిప్యూటీ డైరెక్టర్ బా అమర్నాథన్న గారికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరోసారి హృదయపూర్వక జేదిఎంలు తెలియజేసుకుంటూ చాలా ముఖ్య ఉంటాము ప్రభుత్వ పాఠశాలటువంటి పిల్లలు సాయంత్రం పూట ని ఫుల్ఫిల్ చేసి వాళ్ళని మళ్ళా ప్రభుత్వ పాఠశాలకు పంపే విధంగా కృషి చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఏంటంటే జాబ్ అవుట్ అనేది తగ్గించేసి అంబేద్కర్ చెప్తా ఉంటారు ఎడ్యుకేషన్ లిబరేషన్ ద విద్యా కోసం అని చెప్పేసి చెప్పేటువంటి విధానం ఎందుకంటే లక్ష్మి కొందరిది సరస్వతి అందరిదే అంటే డబ్బు కొంతమంది ఉన్నప్పుడు కూడా తిరిగి చది ఎవరప్పన్నది ప్రధాన అంబేద్కర్ గారే ఇప్పుడు ఈ శ్లోకం మా పాలపాటులో నేను ఎవరికైనా తక్కువ కాదు నాకంటే ఎవరు ఎక్కువ కాదు అనేది ఒక మెయిన్ కాన్సెప్ట్తో చిన్నప్పటి నుంచి కూడా ఒక ఐడియాలజీని పెంపొందిస్తాను సార్ ఎందుకంటే ఇది హ్యూమానిటీ సోషల్ ఈక్వాలిటీ సామాజిక సమానత్వం అనేదే ముఖ్య ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం అలాగే యూత్ అంటే యువకులు అంటే పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు మొత్తం కూడా నుంచి ఈ దేశంటువంటి సంపద భారత సంపద వాళ్ళు వాళ్ళ యొక్క నడవశ కావాలనేటువంటి నేర్పించి ఇండికేషన్ జీవితంలో మరి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎన్ని నష్టాలు ఉన్నా చదువుకోవడానికి చాలా విషయం ఇది ఆ చదువు ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో మరి ఇప్పటికీ రాజ్యాంగము భారతదేశం పొందవచ్చు వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటినప్పుడు కూడా అనుకున్న స్థాయిలో ఇంకా దాన్ని అద్భుత కాబట్టి దాని ప్రభుత్వంతో పాటు మా వంతు చిరు శాఖ ఘాట్ సంస్థ అనేది మేము ఏరియాలో పనిచేస్తా ఉన్నాం